Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మా ఇంటికి దగ్గరలో ఉన్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకుందాం రండి. అసలు ఈ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి? అలాగే కొంతమంది వైకుంఠ ఏకాదశి అంటారు, కొంతమంది ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రెండు వేరువేరా ఒకటేనా అని కూడా తెలుసుకుందాం. ఏకాదశి అనేది మన తెలుగు నెలల ప్రకారం ప్రతి నెలలో వచ్చే 11వ తిథి. ఇది శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడిన పవిత్రమైన రోజు. దీనిని ఉపవాసంతో ఆచరిస్తారు. ఇది మనస్సును నియంత్రించి ఆధ్యాత్మిక పురోగతికి, శారీరక శుద్ధికి, మోక్షాన్ని పొందడానికి సహాయపడుతుందని నమ్మకం. ముఖ్యంగా తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, దానినే ముక్కోటి ఏకాదశి కూడా అంటారు, అత్యంత ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. వీటిని పూజించడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని మన పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. అసలు ఏకాదశి యొక్క విశిష్టత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల మనస్సు, ఇంద్రియాలపై నియంత్రణ లభిస్తుంది. ఆధ్యాత్మిక పురోగతికి తోడ్పడుతుంది. భగవంతుడితో అనుబంధం పెరుగుతుంది. ఇది శరీరానికి, మనస్సుకు విశ్రాంతినిస్తుంది. ఆహారపు అలవాట్లను సరిదిద్దుతుంది. శరీరాన్ని, మనస్సును శుద్ధి చేస్తుంది. ఇది ప్రధానంగా విష్ణువుకు సంబంధించిన రోజు. ఈ రోజున ఆయనను పూజిస్తారు. కొన్నిసార్లు శివుడిని కూడా పూజిస్తారు. ఏకాదశి ఉపవాసం మానవ జీవిత లక్ష్యమైన మోక్షాన్ని పొందడానికి, అంటే విముక్తిని పొందడానికి మార్గమని, దీనిని పాటించడం వల్ల గొప్ప పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. పురాణాల ప్రకారం తొలి ఏకాదశి రోజు విష్ణువు యోగనిద్రలోనికి వెళ్తారు. కాబట్టి దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సక్కుబాయి మోక్షం పొందింది కూడా ఈరోజే. దీనినే శయన ఏకాదశి అని కూడా అంటారు. అలాగే వైకుంఠ ఏకాదశి. పురాణాల ప్రకారం ఈ రోజున ముక్కోటి దేవతలు విష్ణువుని దర్శించుకుంటారు కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఒక్కరోజు ఉపవాసం చేస్తే ఇది సంవత్సరంలోని అన్ని ఏకాదశుల ఉపవాసంతో సమానమవుతుంది. అలాగే ఉపవాసం, జాగరణ, విష్ణుమూర్తి పూజ, తీర్థప్రసాదాల స్వీకరణ వంటివి ఏకాదశి రోజున చేసే ముఖ్యమైన ఆచారాలు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం కూడా ఉంది.
అసలు ఉత్తర ద్వార దర్శనం మనం ఎందుకు చేసుకోవాలి? మురా అనే రాక్షసుడు వరగర్వంతో దేవతలను ఇబ్బంది పెడుతుండేవాడు. దేవతలు శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. విష్ణుమూర్తి యుద్ధానికి వస్తున్నాడని తెలిసిన ముర సముద్రంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అప్పుడు విష్ణువు మురను వెతుక్కుంటూ వెళ్ళి అలసిపోయి ఒక గుహలో పడుకుంటాడు. ఇంతలో ముర ఆ గుహలోకి వెళ్ళిన ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఒక శక్తి వచ్చి మురను హతమారుస్తుంది. ఆ చర్యకు సంతోషించిన విష్ణువు తన శరీరం నుంచి వచ్చిన ఆ శక్తికి ఏకాదశి అని పేరు పెట్టి ఆమెను ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఏకాదశి మురను చంపిన రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలను పోగొట్టమని శ్రీనివాసుడిని కోరుతుంది. దానికి స్వామి తదాస్తు అని వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని వరం ప్రసాదిస్తాడు. మధుకైటభులనే రాక్షసులు బ్రహ్మదేవుడి నుంచి స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొంది తమ అకృత్యాలతో భూమిపై ప్రజలను చిత్రహింసలకు గురిచేస్తారు. బ్రహ్మ విన్నపం మేరకు విష్ణువు వారితో యుద్ధానికి రెడీ అవుతాడు. అయితే వర ప్రభావంతో వారు ఓడిపోలేదు. ఈ విషయాన్ని గ్రహించిన నారాయణుడు వారిని ఏదైనా వరం కోరుకోమని చెప్తాడు. వారు అహంకారంతో మేమే నీకు వరం ఇస్తాం, ఏం కావాలో కోరుకో అని శ్రీ మహావిష్ణువు తన చేతిలో వారు మరణించాలని వరం కోరుకుంటాడు. ఇచ్చిన మాట మేరకు మధుకైటభులు శ్రీ మహావిష్ణువు చేతిలో ఓడిపోయి చనిపోతారు. శ్రీనివాసుడు శాశ్వతంగా నివసించే వైకుంఠాన్ని చేరుకోవాలని కోట్లాది మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ విషయంలో భక్తులకు అనేక అనుమానాలు ఉంటాయి. ఒక్క ఉత్తర ద్వారం నుంచి తప్ప వేరే ఏ ద్వారం నుంచి వెళ్ళినా వైకుంఠంలో కొన్ని రోజులు మాత్రమే ఉంటారని, కానీ ఉత్తర ద్వారం నుంచి వైకుంఠానికి వెళితే శాశ్వతంగా శ్రీ మహావిష్ణువు సన్నిధిలో ఉండొచ్చని భక్తుల నమ్మకం. అందుకే వైకుంఠ ఏకాదశి రోజు ముక్కోటి దేవతలతో కలిసి శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకుంటే పునరావృత్తి రహిత శాశ్వత విష్ణు సాయుధ్యాన్ని పొందవచ్చు. ఇదే ముక్కోటి రోజు జరిగే పవిత్ర ఉత్తర ద్వార దర్శనంలోని పరమార్థం. ఈ అంతరార్థాన్ని గుర్తించి వైష్ణవ ఆలయాల్లో ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనాలు కొనసాగుతాయి. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఉత్తర ద్వార దర్శనం వల్ల మనం ఎంత పుణ్యం చేసుకోవచ్చో. ఈరోజు సాయంత్రం స్వామివారి ఊరేగింపు వచ్చిందండి. ఆ స్వామివారి పల్లకి సేవలో నేను కూడా పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
చేసినారు సీతమ్మ చెప్పవమ్మా, నీవైనా సీతమ్మ చెప్పవమ్మా. రామచంద్రుడు నాపై రామచంద్రుడు.
విష్ణుమూర్తి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.